యూట్యూబ్ వీక్షకులకు నమస్కారం. ప్రొద్దుటూరులో ఎట్టకేలకు టీడీపీ అభ్యర్థిని నిర్ణయించడం జరిగింది తెలుగుదేశం పార్టీ. గతంలో ప్రవీణ్ కుమార్ రెడ్డి, సురేష్ నాయుడు గారు, పెద్దాయన వరదారెడ్డి గారు పోటీ పడడం జరిగింది. ఫైనల్గా వరదారెడ్డి గారిని ప్రొద్దుటూరు టీడీపీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈ విషయాన్ని మొత్తం ఛానళ్ళన్నీ ప్రసారం చేస్తున్నాయి. కాబట్టి ప్రొద్దుటూరు టీడీపీ అభ్యర్థి వరదరాజులరెడ్డి గారు, ఆయన ప్రత్యర్థి వైకాపా అభ్యర్థి రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు. ఈ గురు శిష్యుల పోటీని ఏది ఏ విధంగా చూడాలనో ప్రజలు నిర్ణయిస్తారు. పోటీ అయితే గట్టిగా ఉంటుంది. ప్రొద్దుటూరు ప్రజల నిర్ణయమే ఫైనల్. ప్రొద్దుటూరులో టీడీపీకి ఓటేస్తారా, రాచమల్లు సంబంధించిన వైసా వైకాపాకు ఓటేస్తారా అనేది ప్రొద్దుటూరు ప్రజల నిర్ణయము. ఎట్టకేలకు పెద్ద ఆయన వరదారెడ్డి గారు టీడీపీ టికెట్ సంపాదించారు. మిగతా వాళ్ళను జై హింద్.